Hi friends, welcome to Khan Properties. ఈ రోజు మీ ఖాన్ ప్రాపర్టీస్ ఈస్ట్ ఫేసింగ్ అమ్మా, ఈస్ట్ ఫేసింగ్ బంగారం లాంటి బిట్టు తీసుకొచ్చా. ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి మూడు కిలోమీటర్ దూరంలో, మూడు కిలోమీటర్ దూరంలో ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి మూడు కిలోమీటర్లలో నలభై రెండు లక్షలకే రెండు స్లాబ్ ఇల్లులు తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. రెండు స్లాబ్ ఇల్లులు. కానీ ఇల్లు సింగిల్ బెడ్రూమ్ అనుకుంటారా? కాదు, డబల్ బెడ్రూమ్. రెండు ఇల్లులు డబల్ బెడ్రూమే, రెండు ఇల్లులు పిల్లర్స్ కన్స్ట్రక్షనే, రెండు ఇల్లులు స్లాబ్ స్లాబ్ కన్స్ట్రక్షనే. ఓకేనా? పెద్ద ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ చూపిస్తాడు చూడండి, మా వాడు చూపిస్తాడు చూడండి, మా నీట్గా చూడండి. ఇదిగోండి, ఇదొక డబుల్ బెడ్రూమ్, ఇదా ఇదొక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, స్లాబ్ ఇల్లు, ప్లస్ ప్లస్ లోన్ వస్తుంది, ప్లస్ ప్లాన్ అప్రూవల్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఒరిజినల్ డాక్యుమెంట్.
అంటే రెండు ఇల్లులు సార్. సార్ దీనికి లోను ఉమ్.
ఓకేనా? ఇదొక డబుల్ బెడ్రూమ్ కదా. రండి, ఇదండి, ఇదంతా వరండా, మన మన ఖాళీ స్థలం అనమాట ఇదంతా.
ఉమ్.
ప్లస్ ఇదిగోండి, ఇదొక డబుల్ బెడ్రూమ్, మిద్ది పైకి పోయే మెట్లు ప్లస్ వాష్ ఏరియా. ఇదిగోండి, ఇదంతా వాస్తు కోసం మనమే వాడుకోవచ్చు, చెట్లు గిట్లు అన్నీ వాడుకోవచ్చు అన్నమాట, చెట్టు గిట్లు అన్నీ వాడుకోవచ్చు.
అంటే కట్ చేశారు
ఓకేనా? అందులో ఈస్ట్ ఫేసింగ్ ఖాన్ ప్రాపర్టీస్తో పెట్టుకుంటే అట్టుంటుంది అనమాట. ఆత్మకూరు బస్ నుంచి మూడు కిలోమీటర్లలో నలభై రెండు లక్షలకి రెండు ఇల్లులు, రెండు ఇల్లులు స్లాబ్ ఇల్లులు.
సార్. ఇదంతా ఏంది ఖాళీ ప్లేస్ అంతా?
ఇక్కడ చూడండి, రెండు ఇల్లులు స్లాబ్ ఇల్లులు, రెండు ఇల్లులు డబుల్ బెడ్రూమ్లు, రెండు ఇల్లులు ఈస్ట్ ఫేసింగ్, రెండు ఇల్లులు ప్లస్ ప్లాన్ అప్రూవల్ ఉంది, రెండు ఇల్లులు ఒరిజినల్ డాక్యుమెంట్, చుట్టుపక్కల లేఅవుట్ అట్టుంటుంది నాతో. ఓకేనా?
అది లేఅవుట్ అది
ఇదంతా లేఅవుట్ అన్నమాట, చుట్టుపక్కలంతా లేఅవుట్. చూడు, మంచి ఏరియా,
సార్. ఇప్పుడు ఈ రెండు ఇల్లులు కలిపి నలభై రెండు లక్షలు
నలభై రెండు లక్షలు. ఓకేనా? మీరు ఫుల్ క్యాష్ అనుకో, రెడీ క్యాష్ అనుకో, ఇంకొద్దిగా తగ్గిస్తా. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇంటికి ప్లాన్ అప్రూవల్ ఉంది, ఇల్లు ఒరిజినల్ డాక్యుమెంటు, ఇల్లు ఈస్ట్ ఫేసింగ్. ఓకేనా?
సిటీలోనేనా?
సిటీలో మూడు కిలోమీటర్లు ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి మూడు కిలోమీటర్ల కన్నా సామి రంగా మూడు కిలోమీటర్ల కన్నా ఎక్కువ ఉంటే అప్పుడు మాట్లాడు నన్ను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.